Hello అండి, నమస్తే. Welcome to Sasi Recipes. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఇలా ఈజీగా ఒక డెజర్ట్ని ప్రిపేర్ చేసుకోండి. బ్రెడ్ అలాగే సేమియా ఉంటే చాలు, ఈ డెజర్ట్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఒక కప్పు సేమియా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోండి. ప్యాకెట్ పాలైనా సరే, ఇంట్లో వాడే పాలైనా సరే వాడుకోవచ్చు. ఇందులో మనం ఎలాంటి మిల్క్ పౌడర్ని యూస్ చేయడం లేదు. పాలు మరుగుతూ ఉంటాయి. ఈ లోపల మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి two tablespoon custard powder వేసుకొని కొద్దిగా పాలు కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. కస్టర్డ్ పౌడర్ లేదు అంటే ఒక ఐదు నుంచి ఆరు బాదం గింజలను నానబెట్టి పొట్టు తీసి మిక్సీ పట్టించి పేస్ట్ లాగా చేసుకొని దాన్ని వాడుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక సైడ్లో ఉంచుకోండి. ఈ లోపల మనం వేసుకున్న పాలు బాగా మరిగి సేమియా కూడా ఉడికిపోయే స్టేజ్లో ఉంటుంది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ని కూడా వేసుకోండి. స్పూన్లలో చెప్పాలంటే ఒక ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్లు ఉంటుంది షుగరు. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మరుగుతున్నప్పుడే ముందుగా మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ కస్టర్డ్ మిల్క్ని వేసేటప్పుడు కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా మీడియం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరోవైపు ఒక ఐదు స్లైసెస్ బ్రెడ్ పీసుల్ని తీసుకొని వాటి సైడ్లో ఉన్న బ్రౌన్ కలర్ని కట్ చేసుకోండి. లేదు అంటే అలాగే కూడా పెట్టుకోవచ్చు. ఈ కట్ చేసుకున్న బ్రౌన్ కలర్ ఎడ్జెస్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మంచి పౌడర్ లాగా మిక్సీ పట్టించుకోండి. ఈ పౌడర్ని కూడా మనము ఫుడ్డింగ్లో యూస్ చేస్తాము. ఇప్పుడు ఇలాంటి ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనం తీసుకున్న బ్రెడ్ పీసుల్ని అడుగున పెట్టుకోండి. ఈ బ్రెడ్ ముక్కల పైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సేమియా రెమెడీని ఒక లేయర్ లాగా వేసుకోండి. ఈ రెమెడీ గోరువెచ్చగానే ఉండాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వేస్తే బ్రెడ్ పీసులు మెత్తగా అవ్వవు. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి, అప్పుడే బ్రెడ్ పీసులు కూడా బాగా సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు తినడానికి చాలా బాగుంటుంది. ఇలా ఒక లేయర్ లాగా వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్ అయితే అవైలబుల్గా ఉంటుందో అవి మాత్రమే కట్ చేసుకొని వేసుకోండి.
ఇప్పుడు మిగిలిన బ్రెడ్ పీసుల్ని కూడా సెకండ్ లేయర్ కింద పెట్టుకోండి. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా ఇలా స్వీట్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మన బ్రెడ్ క్రమ్స్ని మిక్సీ పట్టించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని ఈ బ్రెడ్ ముక్కల పైన చల్లుకోండి. వీటి టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ పౌడర్ని వేసిన తర్వాత మిగిలిన సేమియా రెబడీని కూడా పూర్తిగా ఈ బ్రెడ్ ముక్కలు నానేంత వరకు వేసుకోండి. ఇలా మొత్తం కవర్ అయ్యేంత వరకు వేసుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్తో పూర్తిగా గార్నిష్ చేసుకొని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మన బ్రెడ్ సేమియా పుడ్డింగ్ రెడీ అయిపోతుంది. వేడిగా తినడం కంటే ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి బ్రెడ్ ముక్కలు మొత్తం మెత్తగా నానిన తర్వాత చల్లగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు మన డెజర్ట్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి ఒక స్లైసెస్ లాగా తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉన్న బ్రెడ్ పుడ్డింగ్ని ప్రిపేర్ చేసాము సేమియా యూస్ చేసి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అని కమెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రిడ్జ్లోంచి తీయడమే ఆలస్యము, మా పిల్లలు ఇద్దరు రెడీగా ఉన్నారు తినడానికి. టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.